ఏపీలోని కర్నూలు జిల్లా తుగ్గలి మండలం పగిడిరాయి, జొన్నగిరి ప్రాంతాల్లోని ఎర్ర నేలల్లో బంగారు నిక్షేపాలు బయటపడ్డాయి. చాలా ఏళ్ల అన్వేషణ తరువాత ఈ ప్రాంతంలోని పదిహేను వందల ఎకరాల్లో బంగారు నిక్షేపాలున్నట్లు గుర్తించారు. జొన్నగిరి బంగారం గనిలో ఈ ఏడాది చివరి నాటికల్లా బంగారం ఉత్పత్తి ప్రారంభం కానుంది. జొన్నగిరి బంగారు గని మన దేశంలో ప్రైవేట్ రంగంలో తొలి బంగారం గని. దీనికోసం ఇప్పటికే రెండు వందల యాభై ఎకరాలకు పైగా భూమిని సేకరించడంతో పాటు ప్రాసెసింగ్ ప్లాంట్ నిర్మాణాన్ని చేపట్టింది. ప్రాసెసింగ్ ప్లాంట్ పనులు దాదాపు అరవై శాతం పూర్తయినట్లు తెలుస్తోంది. ప్రయోగాత్మక కార్యకలాపాలు ఇప్పటికే మొదలయ్యాయి. ఏపీలోని జొన్నగిరి బంగారు గనిలో తవ్వకాలు జరిపేందుకు దక్కన్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ అనే కంపెనీకి అనుబంధ సంస్థ అయిన జెమైసోర్ సర్వీస్ ఇండియా లిమిటెడ్ ఏపీ ప్రభుత్వం నుంచి అనుమతి పొందింది. బంగారం గనిలో ఈ సంవత్సరం చివరి నాటికి బంగారం ఉత్పత్తి మొదలు కానుంది. ఈ గనిపై రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టినట్లు దక్కన్ గోల్డ్ మైన్స్ గతంలో వెల్లడించింది. ఏపీలోని కర్నూలు జిల్లా గోల్డ్ ఫీల్డ్స్ ని ఇప్పుడు ఏపీ కేజీఎఫ్గా పిలుస్తున్నారు. ఇప్పటికే ఇక్కడ చాలా వరకు ప్లాంట్ పనులు పూర్తవడంతో పైలట్ స్థాయిలో రోజుకు కిలో బంగారం ఉత్పత్తి చేస్తున్నట్లు సంస్థ ఎండీ హనుమ ప్రసాద్ తెలిపారు. ఈ ప్లాంట్ కార్యకలాపాలు పూర్తి స్థాయిలో జరిగితే ఏటా ఏడు వందల యాభై కిలోల బంగారాన్ని ఉత్పత్తి చేసే అవకాశం ఉందని సమాచారం. జొన్నగిరితో పాటు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ కొన్ని బంగారం గనులను గుర్తించి అభివృద్ధి చేసే ప్రయత్నాలు కొంతకాలంగా జరుగుతున్నాయి. ఈ గనులను తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తిగా ఉంది. కొంతకాలం క్రితం ఈ గనులను తమకు అప్పగించాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ఎండిసి కోరింది. ఏపీలో ఉన్న గనుల్లోని బంగారం మొత్తం వెతికి తీస్తే ఏపీ నిజంగానే స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది. జొన్నగిరి బంగారు గనులతో పాటు మన దేశంలో వివిధ ప్రాంతాల్లో గనులు నిర్వహిస్తోన్న ఈ దక్కన్ గోల్డ్ మైన్స్ తాజాగా ఆఫ్రికాలోని మొజాంబిక్లో లిథియంను కొనుగోలు చేసింది. రోజుకు వంద టన్నుల లిథియం, టాంటలం, ఇతర ఖనిజాలను ప్రాసెస్ చేసే సామర్థ్యం కల ప్లాంట్ను ఏర్పాటు చేస్తోంది. రాజస్థాన్లోని Kankariya Gara gold block, Bhukiya Jagpura gold, Jagpura gold బ్లాక్లను రాజస్థాన్ ప్రభుత్వ గనుల శాఖ వేలం వేస్తోంది. రాజస్థాన్లో ఈ రెండు బంగారం గనుల కోసం అగ్రశ్రేణి సంస్థలు పోటీ పడుతున్నాయి. వేదాంత గ్రూపు సంస్థ అయిన Hindustan Zinc, Jindal Power, J K Cement ఇందులో ఉన్నాయి. తాజాగా వేలంలో పాల్గొనేందుకు సాంకేతిక అర్హత సాధించిన కంపెనీల్లో ఇవి కూడా ఉన్నాయి.